చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఈ నెల పదిహేడు నుండి ఇరవై నాలుగు వరకు విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు ఉపకరణాల నమోదుకు నిర్వహిస్తున్న ప్రత్యేక గుర్తింపు శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. భారత ప్రభుత్వ సంస్థ ఏఎల్ఐఎంసిఓ ద్వారా జిల్లాలో ఈ నెల పదిహేడు నేటి నుండి ఇరవై నాలుగో తేదీ వరకు నిర్వహించనున్న విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు ఉపకరణాల నమోదుకు ప్రత్యేక గుర్తింపు శిబిరాలలోని మంగళవారం చిత్తూరు పీసీఆర్ ప్రభుత్వ పాఠశాల నందు ఏర్పాటు చేసిన శిబిరాన్ని జిల్లా కలెక్టర్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వికలాంగులు పెద్ద సంఖ్యలో రావటం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమం జిల్లాలో మరో తొమ్మిది రోజులు కొనసాగుతుందని, అంగవైకల్యం కలిగిన వారు ఈ శిబిరాల వద్దకు వెళ్లి వారి పేరు, వారి సమస్యను నమోదు చేసుకోవాలని తెలిపారు.
చాలా మంచి రోజు. భారత ప్రభుత్వము మరియు స్టేట్ గవర్నమెంట్ ప్లస్ కొన్ని ఎన్జిఓస్ వీళ్ళందరూ కలిపి ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో ఈ చిత్తూరు డిస్టిక్లో, చిత్తూరు పట్టణంలో వారందరికీ కూడా ఒక మంచి అవకాశాన్ని కల్పించింది. ఎవరికైతే కాలు లేదో ఆ సేమ్ కాళ్ళు ఉండే విధంగా, అంటే వాళ్ళ కొలతలు తీసుకొని రెండు నెలల వ్యవధిలో చూడున్న వారికి ఆ ఏం రేషియో అంటే యాభై శాతం పైన అరవై శాతం ఉన్న వారికి ఒక టైపు, ఇది హండ్రెడ్ పర్సెంట్ వినిపిన వారికి ఒక టైప్ మిషన్స్తో వీళ్ళెంతో మంచి కార్యక్రమం చేపట్టారు. ఇందుకు మన చిత్తూరు కలెక్టర్ గారు కూడా దీన్ని అద్భుతంగా స్పందించి తొమ్మిది రోజులు ఈ ప్రోగ్రాంని నిర్వహించే విధంగా ప్లాన్ చేశారు. కాబట్టి వారిని కూడా కంగ్రాట్ చేస్తూ ఇక్కడ మన ఆర్డీఓ గారు శ్రీనివాస్ గారు కూడా దీన్ని అంతా పర్యవేక్షిస్తున్నారు. సో ఎవరికైతే పెన్షన్ వస్తూ ఉందో వారికి ఇంకొక అదనంగా ఇది ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకునే అవకాశం కల్పించారు. ఇందుకు భారత దేశ ప్రధానమంత్రిని అలాగే స్టేట్ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఒక ఆరు నెలలకు ఒకసారి జరిగితే ఒక అంటే తొక్కిసలాట కానీ లేదా ప్రతి ఒక్కరూ నీకు నాకు అనకుండా ఏడాదిలో రెండు సార్లు చేస్తే అనుకూలంగా ఉంటుందని భావిస్తూ వారందరినీ కూడా ఎవరైతే ఎన్జిఓస్ పర్టికులర్గా దీనికి సహాయపడుతున్నారో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.